చాలామందికి చీటికి మాటికి అబద్ధం ఆడే అలవాటు ఉంటుంది. సో అబద్ధాలు ఆడకుండా ఈ రోజు ఎస్పెషల్లీ ఈ రోజు ఏం మంచి పని చేస్తే మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
ఈరోజు. ఓకే.
ఏదన్నా చెడు కర్మలు చేస్తే అదే మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటుంది.
ఇంకా మనం ఏది చేస్తే అది రిటర్న్ మనకి.
ఏది చేస్తే అదే అనమాట. అంటే అందుకే నేను చెప్పాను కదా, ఎనర్జీస్ బాగుంటాయి మన నేచర్ పరంగా కానీ స్పిరిచువల్ ఎనర్జీస్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి మీరు మీ మేనిఫెస్టేషన్స్ అనొచ్చు, ఏవేవైతే అనుకుంటున్నారో అవన్నీ చేస్తూ సాయంత్రం మర్చిపోకుండా లక్ష్మీ అమ్మవారికి మాత్రం పూజ చేయండి.
హ్మ్.
లక్ష్మీ అమ్మవారికి అంటే అన్ మీకు మీకున్న బిజినెస్లో సమస్యలు కానీ, ఆర్థిక పరంగా సమస్యలు కానీ, మీ గోల్స్ అచీవ్ అవ్వట్లేదన్న సమస్యలు ఏది ఉన్నా ఖచ్చితంగా ఆ రోజు ఈవినింగ్ మంచిగా ఇంటి ద- ఇంటి దగ్గర చక్కటి దీపాలు అవి పెట్టి లక్ష్మీ అమ్మవారికి ఎర్రటి ఆసనం ఏదైనా ఎర్రటి వస్త్రం కింద వేసుకొని దాని మీద కూర్చొని లక్ష్మీ అష్టోత్తరం కానీ మీకు ఏది వీలైతే ఆ అష్టోత్తరం చేస్తూ అమ్మవారికి మంచి పరవన్నం కానీ ఏదైనా ప్రసాదంగా పెట్టి పూజ అయిపోయిన తర్వాత ఆ ప్రసాదం మీ ఇంటి అన్- అందరూ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అది.
అంతే.